స్టేట్కి సంబంధించి మార్క్స్ వర్సెస్ ర్యాంక్ అయితే తెలుసుకుందాము. మీకు ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుందో ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే చెప్తాను. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇదైతే ఎక్స్పెక్టెడ్ మాత్రమే. సో ఒక ఫైవ్ టు ఒక టూ నుంచి ఒక ఫైవ్ పర్సెంట్ మధ్యలో అటు ఇటుగా డిఫరెన్స్ అయితే ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్స్పెక్టెడ్ మాత్రమే. మీకు రిజల్ట్స్ అనేటివి రేపు వస్తాయి కదా, సో రేపు మీకు రిజల్ట్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటున్నట్టయితే ఒకటి నుంచి ఒకటి నుంచి యాభై మధ్యలో ర్యాంక్ రావాలంటే one sixty to one fifty five మధ్యలో మార్క్స్ వచ్చి ఉండాలి. అలాగే one fifty four to one fifty marks వచ్చిన రేంజ్కి అయితే యాభై ఒకటి నుంచి రెండు వందల మధ్యలో అయితే వస్తుంది ర్యాంకు. అలాగే నూట నలభై తొమ్మిది నుంచి నూట నలభై మార్క్స్ వచ్చిన వాళ్ళకి రెండు వందల ఒకటి టు ఐదు వందల మధ్యలో అయితే వస్తుంది. అలాగే నూట ముప్పై తొమ్మిది నుంచి నూట ముప్పై మధ్యలో వచ్చిన మార్కులకి ఐదు వందల నుంచి వెయ్యి మధ్యలో అయితే వస్తుందన్నమాట. అలాగే వన్ ట్వంటీ నైన్ నుంచి వన్ ట్వంటీ మధ్యలో వచ్చిన మార్కులకి వెయ్యి నుంచి రెండు వేల మధ్యలో అయితే ర్యాంక్ వస్తుంది. అలాగే పం నూట పంతొమ్మిది నుంచి నూట పది మధ్యలో వచ్చిన మార్కులకి రెండు వేల ఒకటి నుంచి నాలుగు వేల మధ్యలో అయితే వస్తుందన్నమాట. తర్వాత వచ్చేటప్పటికి నూట తొమ్మిది నుంచి వంద మధ్యలో వచ్చిన మార్కులకి నాలుగు వేల నుంచి ఆరు వేల మధ్యలో ర్యాంక్ అయితే వస్తుంది. అలాగే నైంటీ నైన్ నుంచి నైంటీ మధ్యలో వచ్చిన మార్కులకి సిక్స్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ మధ్యలో అయితే ర్యాంక్ వస్తుంది. అలాగే ఎనభై తొమ్మిది నుంచి ఎనభై మధ్యలో వచ్చిన మార్కులకి పదివేల నుంచి పదహైదు వేల మధ్యలో ర్యాంక్ అయితే వస్తుంది. అలాగే సెవెంటీ నైన్ నుంచి సెవెంటీ మధ్యలో వచ్చిన మార్కులకి పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో అయితే ర్యాంక్ అయితే వస్తుంది. సిక్స్టీ నైన్ టు సిక్స్టీ మధ్యలో వచ్చిన ర్యాంక్ మార్కులకి ఇరవై ఐదు వేల నుంచి నలభై వేల మధ్యలో ర్యాంక్ అయితే వస్తుంది. యాభై తొమ్మిది నుంచి యాభై మధ్యలో వచ్చిన మార్కులకి నలభై వేల నుంచి యాభై వేలు. అలాగే మనకి నలభై తొమ్మిది నుంచి నలభై మధ్యలో వచ్చిన మార్కులకి యాభై వేల నుంచి ఎనభై వేల మధ్యలో అయితే వస్తుంది. బిలో ఫార్టీ ఉన్న వాళ్ళకి అబవ్ ఎయిటీ థౌజండ్ వస్తుంది అనమాట. సో ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్కటి ఎక్స్పెక్టెడ్ మాత్రమే, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక టూ టు ఫైవ్ పర్సెంట్ అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది మీకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ అయితే చేయండి.